Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి Breakfast రెసిపీ అండి. ఈ Breakfast రెడీ చేసుకోవడం చాలా సింపుల్. ఇంట్లో Breakfast రెడీ చేసుకోవడానికి ఎలాంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అటుకులతో ఇలా Breakfast చేసుకోండి. చాలా సులువుగా అయిపోతుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ Breakfast రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ Breakfast రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని అయితే ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక కప్పు వరకు అటుకులు, ఉప్మా రవ్వ సూజీ అంటాం కదా, అదే ఒక హాఫ్ కప్పు, హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర కొంచెం. ఒక బౌల్ని తీసుకొని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న అటుకులలో వాటర్ని పోసి ఒకసారి బాగా కడగాలి. అందులో ఏమైనా నలతలు ఉన్నా కూడా పోతాయండి. శుభ్రంగా అటుకుల్ని కడగాలి. నేను ఇక్కడ లావు అటుకులు తీసుకున్నాను, మీరు సన్న అటుకులతో కూడా చేసుకోవచ్చు. ఇలా అటుకులని శుభ్రంగా రెండుసార్లు కడిగిన తర్వాత కొన్ని వాటర్ని పోయండి, ఎక్కువ పోయకూడదు. అటుకులు నానేంత వరకు కొన్నే పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ బౌల్ని పక్కన పెట్టేయండి. అటుకులు వాటర్లో చక్కగా నానిపోతాయి. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, అటుకులు అనేది చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న అటుకుల్లో తీసుకున్న రవ్వ హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి కాకుండా సరి చూసుకుంటూ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసి చేయితోటే బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత రవ్వ, పెరుగు, అటుకులు అనేది చక్కగా నానిపోయి ఉంటాయండి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కలిపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీలోకి వేసుకొని ఇంకొన్ని వాటర్ని పోయాలి. వాటర్ని మరీ ఎక్కువగా పోయకూడదు, కొన్ని మాత్రమే పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ని మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోనే వాటర్ పోసి ఈ వాటర్ని ఇందులో పోయాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి బ్యాటర్ వచ్చేసి లూజ్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా వాటర్ని సరిచూసుకుంటూ పోసుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి.
ఇలా లోతుగా ఉన్న గరిటెతోటి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడైన తర్వాత ఒక రెండు చుక్కల వరకు ఆయిల్ పోసి టిష్యూ పేపర్తో ఇలా ఆయిల్ అంతా కూడా తుడుచుకోవాలి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె లేదా రెండు గరిటెల పిండిని ఇలా ప్యాన్ పైన పోసిన తర్వాత ఈ దోశ పోసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పోసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పైన పిండి మొత్తం పచ్చిదనం అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాని చుట్టూ ఆయిల్ పోసిన తర్వాత దీనిపైన పల్లి కారం వేసుకోవాలి. మీ దగ్గర పల్లి కారం లేకపోతే మామూలుగా ఎండు కారమైనా వేసుకోవచ్చు. ఈ పల్లికారం వీడియోని నేను ముందు వీడియోలలో పోస్ట్ చేస్తానండి. ఇలా పల్లికారం వేసి Breakfast చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చట్నీ లేకపోయినా డైరెక్ట్గా తినేయచ్చు. పల్లికారం ఇలా దోశ పైన చల్లుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పల్లికారం వేసిన తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగతిప్పే పని ఉండదండి. డైరెక్ట్గా మడత వేసుకోవాలి. ఇలా ఒక్క సైడే బాగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకునే దోశని మడత వేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమేనండి. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. ప్యాన్ పైన ఒక రెండు చుక్కల ఆయిల్ పోయాలి. టిష్యూ పేపర్తో ఒకసారి బాగా తుడిచి పిండిని ఒకసారి బాగా కలిపి ఇలా ఒక గరిటె లేదా రెండు గరిటెల పిండిని ప్యాన్ పైన వేయాలి. దీన్ని స్ప్రెడ్ చేయకూడదండి, అలాగే వదిలేయండి. ఈ దోశ పోసేటప్పుడు స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దోశ పోసిన తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ పోయాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పల్లికారం చల్లుకోవాలి. దోశ అంతా కూడా పల్లికారం చల్లుకున్న తర్వాత ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అలాగే ఫ్రై చేసి దీన్ని మడత వేసుకోవడమే. ఇలా మడత వేసుకుని ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. రెడీ చేసుకున్న పిండి మొత్తాన్ని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా పల్లికారం వేసి atukula dosa చేసుకోవడం ద్వారా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇందులోకి చట్నీ కూడా అవసరం లేకుండా ఎమ్మీగా టేస్టీగా ఈజీగా తినేయచ్చు. పిల్లలు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే బోర్గా ఫీల్ కాకుండా టేస్టీగా తినేస్తారు. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ చట్నీ లేకుండా కమ్మనైన Breakfast అయితే రెడీ అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి.
మీరు ఈ Breakfast రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.